అమ్మో కొరమట కొరమట, అమ్మో ఇది వస్తుందా రాదా గాయస్? ఏయ్ ఏ వెనక చూసుకో. నాటుకోడి నాటుకోడి, బీహార్ కోడి బీహార్ కోడి. అమ్మా చుట్టూ చుట్టూ చుట్టూ. Hi guys, good morning. Early morning షికార్కి అయితే వచ్చేసినాం. నిన్న ఏదైతే స్పాట్కి వచ్చినా అదే స్పాట్కి. ఇక అన్న ఎర్లీ మార్నింగ్ వచ్చేసి బాగా అవుతుంది అని చెప్పిండు. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేసిన. ఇక మనతో పాటు అన్న వచ్చిండు, తమ్ముడు కూడా వచ్చిండు షికారు చేయనీకి. చూద్దాం ఇవాళ తమ్మునితో కూడా పట్టేద్దాం చేపని. లొకేషన్ అయితే హైలైట్ ఉంది, చలి బాగా వస్తుంది. చలో గాయస్, ఇక సెటప్ రెడీ చేసుకొని ఇక fishing స్టార్ట్ చేద్దాం. ఈలోపు కొత్త చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక చూద్దాం చేపలు ఎట్లా పడతాయి ఏందనేది. ఓకేనా? చలో గాయస్, ఇక ప్రజెంట్ అయితే మనం రాడ్ సెటప్ చేస్తున్నాం. ఇక తమ్ముడు కూడా తెచ్చిన అన్న, నా తను కూడా రాడ్ ఉంది అన్నాడు. చలో రాడ్ ఓపెన్ చేస్తున్నాడు మనోడు కూడా. ఇవాళ నువ్వు పడతావు నేను పడతావు చూడాలి ఇక పోటీ. ఏమంటా తమ్ముడు, నాకన్నా ముందు నువ్వే పట్టాలి. అబ్బా పొగలు వెళ్తున్నాయన్నా. ఓ నాన్న
చెంచా.
సూపర్ స్పూన్ తెచ్చిన మనోడు. వెళ్దాం ఇవాళ స్పూన్ల మీద కూడా కొడదాం. ఆహా guys, big size, big size guys, big size, big size, big size వస్తుందంటరా. అమ్మా అమ్మా అమ్మా, కొరమట కొరమట, సూపర్ బిగ్ సైజ్ అలా పడ్డది గాయస్. చూసిరా పెద్ద సైజ్ కొరమట మన హ్యాండ్ మేడ్ ఫ్రాక్స్కి. అమ్మా ఇక్కడ అన్ని గుంతలు ఉన్నాయి గాయస్, నడవలేకపోతున్నా. బయటికి వెళ్ళినా చూపిస్తాగండి గాయస్. చూడండి పెద్ద కొరమట, సూపర్ అంటే సూపర్ సైజ్ పడ్డది. రాడ్ కూడా జబర్దస్తుంది. ఫ్రాగ్ చూపిస్తా చూడండి, ఎక్సలెంట్. ఫ్రాగులు కూడా మస్తు పని చేస్తున్నాయి.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఊరుకోజరా. గైస్ చూడండి, దున్నపోతు సైజులు రా నాయనా. ఫ్రాగ్ చూడండి, హ్యాండ్ మేడ్ ఫ్రాగు, సూపర్ అంటే సూపర్ పని చేస్తుంది. ఓకేనా, చలో ఇంకా కొడదాము, ఎండ వస్తుంది. చలో గైస్, చేప చూడు మనోడు ఎంత సింపుల్గా హ్యాండిల్ చేస్తున్నా. అయ్యో, 2 ఏళ్ళు అందులో ఇరికిచ్చిండు కథం. డాన్ డాన్. చలో big size, big size. అమ్మో ఇది వస్తుందా రాదా గైస్, వస్తుందా రాదా గైస్? వస్తా. కాలామర్రల్ కాలామర్రల్. చలో ఇవాళకి రెండో ఫిష్ ఇది. రెండు కొరమట్లే పడ్డాయి. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో అయితే మనం పూమెలు పట్టినాం ఇదే స్పాట్లో. పూమెల తగులుతాయి అనుకుంటున్నా, కానీ కొరమటలు తగులుతున్నాయి. ప్రస్తుతానికి రెండు కొరమటలు. ఓకే సూపర్. మీరైతే లైక్ చేస్తూనే ఉండండి, వీడియో అయితే మిస్ చేయకండి. ఎస్ ఎస్, ఇంకోటి కొరమేను, కొరమేనే, మళ్ళా కొరమేనే. ఆహా, దీని గాలం బయట వేసుకున్నట్టుంది గాయస్, డౌటే నాకు. ఆహా, డౌట్ లేదు ఏం లేదు, బయటకు వచ్చేసింది. సూపర్, మంచిగా అవుతుంది. టకా టకా ఎండ పెరగక ముందుకే స్పీడ్గా కొట్టేసుకుందాం. ఇక మా వాడు, ఏయ్ సచిన్, ఏయ్ ఏ వెనక చూసుకో, వెనక చూసుకోరా. నేను గాలం చూసినా బయట వేసుకుందా.
గాలమైంది దానికి.
నాగన్నా రిస్క్ వద్దు. ఎప్పుడైనా గాలాలు బయటకున్నాయని మనం తీసేయచ్చు అనుకున్నాం అనుకో, అది కొంచెం గిల్ల కొట్టిందంటే కథం. సూపర్. సూపర్.
నువ్వైతే చెప్పు, నువ్వైతే చెప్పు, చెప్పు.
నాకే
సూపర్ బిగ్ సైజ్ గాయస్, పెద్ద సైజ్ గాయస్. దా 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 దా, బయటికి రా, బయటికి రా, బయటికి రా. కోడి కోడి కోడి, నాటుకోడి నాటుకోడి నాటుకోడి.
ఉన్నది.
గాయస్ నాటుకోడి పడింది చాలాసేపటికి. సూపర్
ఏం కొట్టాలి?
గాయస్, చూస్తారు కదా నాటుకోడి చాలాసేపటికి పూమేన ఒకటి. సూపర్ సైజ్, ఎక్సలెంట్. ఎట్లు ఉరుకుతుంది, రప్ప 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 అని ఉరుకుతుంది. సూపర్ ఐస్. ఇప్పుడు కోడి ఒకటి పడింది, కోడి లోపల వేసినాం. చలో మావాడు ప్రయత్నిస్తున్నాడు,
అది పెద్దాం రా నాని,
ప్రయత్నించు ప్రయత్నించు.
అది ఇప్పేసి ఇది పెడదాం దా.
వాడు చూడు ఎయ్యంగా ఎయ్యంగా లాంగ్ వేస్తున్నాడు అన్న దాన్నే. Super super casting, మాకు పోటీ రావద్దు. ఎస్ మళ్ళా కోడి కోడి కోడే కోడే రావే. బీహార్ కోడి, బీహార్ కోడి, అమ్మా బీహార్ కోడి, బీహార్ కోడి. ఏముందన్నా, రక్తం వెళ్తుంది. సూపర్. అమ్మా ఇది కోడి మాంసం వేయాల, ఫుల్ కోడి మాంసమే. హే హే గైస్, మొత్తానికైతే కొంచెం లీకేజ్ అవుతుంది దీనికి. పైపుకు బొక్క పెట్టాం, పెద్ద సైజ్. సూపర్. ఎట్లా వచ్చింది, రప్ప రప్ప ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చిందేనా?
ఏమన్నా కొడితే ఎక్సలెంట్ ఉన్నది మరి. గట్టిగా తగిలింది, బాగా కోపంలో వచ్చి కొట్టింది, అందుకే అంతగానో రక్తం వెళ్తుంది.
ఏం హుషారుంది, ఏం హుషారుంది గాయస్, బడే సైజ్ సూపర్. అమ్మా కొర్రమటన్నా ఏందన్నా ఈ సైజు? అమ్మ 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 ఎట్లా దుంకింది అనుకుంటున్నావు? ఒరే నాయన, చాలా పెద్ద సైజు. ఈ దారం మొత్తం ఏడికాడి కొట్టేస్తుంది. ఏ ఏ ఏ ఇగో దారం మొత్తం రఫ్ చేస్తుంది. ఇగో సూపర్ సైజ్, ఏముంది సూపర్. మనోడు కూడా మంచిగానే క్యాషింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు తగలాల 5 కిలోల పూమేను. మెల్ల మెల్ల లాక్కో.
గటేరా లాస్ట్.
అవి చూడు రే, పెద్ద సైజు సూపర్.
సూపర్, ఇప్పుడు వస్తుంది.
నాన్న ఏయ్ ఏయ్ చుట్టు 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 ఏయ్ ఏయ్ అమ్మ భలే లాగిండు పో. గాయస్ చూస్తారా?
ఏమన్నా కొట్టినా.
అరే ఊసిపోయింది ఊసిపోయింది ఊసిపోయింది.
వాటు వాటు.
లేప్ లేప్ నీ చేప పట్టుకో. చలో భలే లాగినావు.
అరే ఎన్నిసార్లు మిస్ చేసింది.
దాని నోట్లో పట్టేనా.
అరే
చలో ఏ ఏ ఏ ఏ దా ఇట్లా పట్టుకో గరా.
అయ్యో
మనోడు దుమ్ము లేపిండు. పట్టుకో ఇట్లా రాడు పట్టుకో. సూపర్. లేపు చేప లేపు, నీ అంత ఉందేమో చేప, చాలా పెద్దది కట్టండి గాయస్. పట్టుకో ఇట్లా పట్టుకో, ఇక్కడి రెడీ. సూపర్, మంచిగా పట్టుకో, పైకి చూపి. సూపర్ ఎక్సలెంట్, మంచి సైజు పట్టిండు. ఇట్లా పట్టుకో, అది సూపర్.
అమ్మ కొర్రమటలు గాయస్, చిన్న మటలు కాదు గాయస్, కొర్రమటలు గాయస్. పెద్ద సైజ్ అన్నిటికంటే ఇదే గాయస్. చూడరే, ఇప్పటి వరకు పడ్డ దాంట్లో ఇదే హైయెస్ట్ పెద్ద సైజు. చూడరి, Majestic rod professional MJ 702 rod super అంటే సూపర్ పనిచేస్తుంది. చేప కూడా చూపిస్తుంది ఏ సైజు ఉందో. రుక రుక వారా నాయన సైజు చూడరు గాయస్. దీన్ని ఎలుగు బండి అంటారు అనమాట. ఆ సైజ్ ఇది చాలా పెద్ద సైజ్. మీరు వీడియోలు చూస్తారు కానీ లైకులు కొడతలేరు గాయస్. చూడు, ఇంత మంచి మంచి చేపలు పడుతుంటే మీరు లైకులు కొట్టకపోతే ఎట్లా? ఓకేనా, లైక్ అయితే కొట్టుకోండి. హలో గాయస్, ఇవాళ అయితే షికారు అయిపోయింది. పొట్టు పొట్టు కొట్టేసినాము. చేపలు మాత్రం చాలా చాలా పెద్ద సైజులు పడ్డాయి. ఇక గాలి వస్తుంది కాబట్టి మీకు వాయిస్ వినిపిస్తుంది లేదా నాకైతే అర్థమవుతలే. ఇక మనం వాడింది అయితే Majestic Pro MJ 702 professional rod. ఇది ఫ్రాగ్ వచ్చేసి నోవా JR frog. మీకు తెలుసు కదా, మన మెటీరియల్ మొత్తం ఏపీ fishing స్టోర్లో తీసుకుంటాం. మీకు కూడా కావాలంటే అక్కడ తీసుకోండి. చేపల సైజులు మాత్రం చూడండి. ఫస్ట్ ఇగో కోడి, ఏ కోడి చూసారా గాయస్, కోడి ఇది మనం పెట్టుకున్న పేరు అనమాట. అది మొత్తం చూడండి ఎన్ని పీసులు పడ్డాయో. అమ్మో చాలా పెద్దగా ఉన్నాయి. కొర్రల మట్టలు మాత్రం అయ్యో దొడ్డు దొడ్డు, చాలా దొడ్డు. ఓ ఓ ఓ ఓ ఓ గాయస్ చూడరు మొత్తం ఎన్ని కొర్రమట్టలు పడ్డాయో మనకైతే.
ఆయన ఇంకా ముందు
1 2 3 4 5 6 7, 7 మట్టలు. ఇంకోటి భూమి అని ఇంకా పెద్ద సైజ్ అది, కాకపోతే అది అక్కడ ఊరోళ్ళు అడిగిరు, వాళ్ళకి ఇచ్చేసినాం. చలో మొత్తానికైతే మంచి షికారు అయింది ఇవాళ. తమ్ముడు ఇక తమ్ముళ్ళు అయితే ఇక మన కోసం నిజామాబాద్లోకి వెళ్ళి వచ్చిర్రు అనమాట. సో వాళ్ళు కూడా మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు చేపలు పట్టి చూసి. ఇక మన ఇంకో అన్న అయితే సీనన్న ఉన్నాడుగా, సీనన్న వాళ్ళ కొడుకు అయితే ఒకటి పట్టిండు, పెద్ద సైజు. అది వీడియోలో మీరు చూస్తారు. ఓకేనా? చలో గాయస్, ఇక ఇప్పటికైతే వీడియో క్లోజ్ చేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తే అప్పటి వరకు చూస్తాను Freestyle fisher. చలో టాటా, బై బై.